హాయ్ అండి, ఇది వచ్చేసి స్కూల్ యూనిఫామ్ బెల్ట్ పావడా అండి. అదేనండి స్కర్ట్ అంటారు కదా. ఈ స్కర్ట్ అనేది ఎలా స్టిచ్ చేయాలి అంటే ఫుల్ లెంత్ వీడియో అనమాట. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. అంటే కొత్తగా స్టిచ్ చేసే వాళ్ళకి స్కర్ట్ అంటే ఏంటి, బెల్ట్ పావడా అంటే ఏంటి తెలియదు కదా. ఇక్కడ చూసారా, బాక్స్ టైప్లో ఫ్రిల్స్ అనేవి పెట్టాను అనమాట. ఇలా పెడితే మనకి చూసేదానికి బాగుంటుంది అండ్ ఫినిషింగ్ అనేది కూడా చాలా బాగుంటుందండి. దీనికోసం వచ్చేసి స్కూల్ యూనిఫామ్ అంటే క్లాత్ అనేది త్రీ మీటర్స్ వరకు ఇచ్చారండి. ఇది చిన్న పాప అంటే లెవెన్ ఇయర్స్ లెవెన్ ఇయర్స్ కాదండి, టెన్ ఇయర్స్ అలా ఉంటాయి. ఆ పాపకు వచ్చేసి సన్నగా ఉంటుంది, త్రీ వరకు వస్తే. కాకపోతే నేను వచ్చేసి టూ స్టిచ్ చేశాను. ఇక్కడ వచ్చేసి మనము పైన నడుముకి బెల్ట్ అనేది ఫస్ట్ వచ్చేసి నడుము బెల్ట్ కోసం మనము ఎక్స్ట్రా క్లాత్ అనేది పక్కకి తీసి పెట్టేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి సిక్స్ ఇంచెస్ సిక్స్ ఇంచెస్ నేను త్రీ పీసెస్గా రావాలని చెప్పేసి ఇక్కడ ఎలా కట్ చేసుకుంటున్నానండి. మార్కింగ్ వేసుకొని త్రీ పీసెస్ అని ఏం లేదండి, క్లాత్ ఎక్స్ట్రా తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇలా పక్కన పెట్టేసుకొని తర్వాత
ఇలా మనము ఈ నడుము బెల్ట్ కోసం ఇలా కొంచెం ఎక్స్ట్రా అనేది కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకి ఇది వచ్చేసి బెల్ట్ పావడా కోసం క్లాత్ అనేది రెండు టూ డివైడర్స్గా కట్ చేశానండి. రెండు పావడాల కోసం ఇలా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి చూడండి, టూ ఫోల్డింగ్స్ మీద ఉంది కదా. ఇక్కడ వచ్చేసి మనము మధ్యలోకి కట్ చేసేసుకోవాలండి. ఇక్కడ బాడీ పొడవు అనేది ఎంత ఉందో చూసుకోవాలి.
కొంచెం
కొంచెం పొడవు ఉన్న వాళ్ళు అయితే ఇలా డబల్ ఫోల్డ్ మీద సరిపోదండి, మనకు వన్ ఫోల్డ్ మీదే సరిపోతుంది అనమాట. ఇది వచ్చేసి కొంచెం హైట్ అనేది తక్కువ ఉంది కాబట్టి ఇలా డబుల్ ఫోల్డ్ మీద పెట్టేసి ఎక్కువ క్లాత్ అనేది వచ్చింది కదా. చిన్న పాప చిన్న పాప అండ్ నడుము లూజ్ అనేది చాలా తక్కువగా ఉందన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఎలా స్టిచ్ చేయాలని చెప్పి చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మనము అనేది స్టిచ్ చేసుకోవాలండి.
పావడ
ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను రెండుగా కట్ చేసుకున్నాను కదా, రెండు పావడాల కోసం ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ది స్టిచ్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మనము నడుము ఫ్రిల్స్ కోసం అంటే డబ్బా షేప్లో అంటే బాక్స్ టైప్లో మనము ఫ్రిల్స్ అనేవి స్టిచ్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుందండి. పెద్దవాళ్ళకి డ్రెస్సులకైనా మనకి బాక్స్ టైప్లో స్టిచ్ చేసుకుంటారండి, చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. పిల్లలకి అంటే ఫ్రాక్స్ ఉంటాయి చూడండి, ఫ్రాక్స్ కూడా మనకి రెడీమేడ్గా దొరుకుతాయి చూడండి, వాటికి స్టిచ్ చేసి ఉంటారు. ఎలా ఉంటాయో ఇలా బాక్స్ టైప్లో స్టిచ్ చేసుకుంటే మనకి చూసేదానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి నేను అంటే టూ డివైడర్స్గా కట్ చేసుకున్నాను కదా. ఇప్పుడు వచ్చేసి మధ్యలోకి ఇప్పుడు మనము స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మధ్యలోకి ఇలా కట్టు వేసుకుంటే మనకి నడుము లూజ్ అనేది తీసుకున్నప్పుడు డబల్ ఫోల్డ్ మీద తీసుకుంటాం కదా చూడండి. ఇక్కడ వచ్చేసి నడుము లూజ్ అనేది ఇలా డబల్ ఫోల్డ్ మీద తీసుకుంటాం కదా. ఇది వచ్చేసి నడుము లూజు సిక్స్టీన్ ఉందండి.
సారీ అండి, ఇక్కడ వచ్చేసి టెన్ అండ్ హాఫ్ ఉందన్నమాట. దీనికి వచ్చేసి నేను టూ ఇంచెస్ ఎక్స్ట్రా కలుపుకుంటున్నాను. అంటే మనకి సంవత్సరం అంతా సరిపోవాలి కదండి. ఇలా టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకొని మనము నడుము దగ్గర మనము ఉక్స్ పెట్టుకోవడం కోసం కొంచెం ఎక్స్ట్రా పెట్టేస్తే వాళ్ళకి ఉక్స్ పెట్టుకునేటప్పుడు కొంచెం టైట్గా పెట్టేసుకుంటారు. ఇక్కడ వచ్చేసి టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను అనమాట. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనము ఇది డబల్ ఫోల్డ్ మీద పెట్టుకున్నాం కదా, ఈ డబల్ ఫోల్డ్ మీద పెట్టుకున్న దాన్ని ఇలా వచ్చేసి థర్టీన్ వచ్చింది కదా, ట్వంటీ సిక్స్ వస్తుంది అనమాట. ఇప్పుడు నడుములు అంటే మనము క్లాత్ అనేది ఫోర్ ఫోల్డింగ్స్ మీద ట్వంటీ సిక్స్ కదా, ఫోర్ ఫోల్డింగ్స్ మీద పెట్టేసి నాలుగు భాగాలు డివైడైజ్ చేసేసుకొని ఈ క్లాత్ అనేది మనము కట్స్ అనేవి మధ్యలోకి పెట్టుకున్నాం కదా, ఇలానే ఫోర్ ఫోల్డింగ్స్ మీద పెట్టేసుకొని నాలుగు కట్స్ పెట్టేసుకుంటే మనకి ఫ్రిల్స్ అనేవి ఇప్పుడు నాలుగు ఇరవై ఇరవై ఆరుని నాలుగు భాగాలు చేసుకున్నప్పుడు ఎంత వస్తుంది అని చెప్పేసి అక్కడికి ఫ్రిల్స్ అనేవి మనం ఇదిగో చూడండి, నేను ఇక్కడ నా ముందుకి ఒక ఫ్రిల్లు, నా నా వైపుకి ఒక ఫ్రిల్ అనమాట. ఇలా పెట్టుకుంటే బాక్స్ టైప్లో చూడండి, ఇలాగా బాక్స్ టైప్లో మనము నడుము లూజ్ అనేది చూసుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోవాలండి. చాలా బాగా నీట్ ఫినిషింగ్ వస్తుందని చూడండి, బాక్స్ టైప్లో వచ్చింది కదా. ఇక్కడ ఎలా అంటే నా ముందుకి అంటే పాదం ముందుకి, పాదం వెనక్కి ఒక ఫ్రిల్లు, పాదం ముందుకి ఒక ఫ్రిల్ అనమాట. ఇంతేనండి బాక్స్ ఫ్రిల్స్ అంటే ఇవేనమాట.
మనము లెహెంగాస్
కానీ ఫ్రాక్స్ కానీ అంటే లాంగ్ ఫ్రాక్స్ కానీ ఇలా బాక్స్ టైప్లో మనము పెట్టేసుకున్నాం అనుకుని ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇక్కడ వచ్చేసి మనము నడుము లూజ్ అనేది చూసుకోవాలండి. ఇక్కడ నడుము లూజు మనకి ఎంత రావాలంటే twenty six half and twenty six అంటే టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చుల కోసం వచ్చేసి ట్వంటీ ఎయిట్ రావాలి. ఇది కొంచెం ఎక్స్ట్రా ఉందన్నమాట. ఇక్కడ అడ్జస్ట్ చేసుకొని తర్వాత వచ్చేసి నేను మొత్తం స్టిచ్ చేసేసానండి. ఇక్కడ సైడ్ వచ్చేసి మనము ఇప్పుడు జాయింట్స్ అనేవి చేసుకోవాలి. ఇక్కడ ఫైవ్ ఇంచెస్ కిందకి చూడండి, జాయింట్స్ దగ్గర నేను ఉల్టా సైడ్ మనము ఇలా స్టిచ్ చేసుకోవాలండి. ఈ జాయింట్స్ దగ్గర మనము ఇక్కడ మనము డ్రెస్సులకి సైడ్ కట్స్ పెడతాం చూడండి, అలా కట్స్ అనేవి మనము ఇక్కడ స్టిచ్ చేసుకోవాలి. సైడ్ అనేది మనము హుక్ పట్టి పెడతాం కదా, అలానే ఇక్కడ సైడ్ పట్టి అనేది నేను ఇలా స్టిచ్ చేసుకు మనం పెద్ద లెహెంగాస్కైనా అంటే లాంగ్ అంటే లాంగ్ పావడాస్కి ఉంటాయి కదా, మనం సైడ్ ఎలా స్టిచ్ చేసుకుంటామో సేమ్ అలానే ఇలా స్టిచ్ చేసేసుకున్నానండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్స్ అనేవి చేసేసుకోవాలి. ఇక్కడ చూసారా, మనం పీసులు అనేవి రాకుండా మనము టూ ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే పీసెస్ అనేవి రావు. ఓవర్లాక్ ఉంటే ఓవర్లాక్ మిషన్తో ఓవర్లాక్ వేసేసుకోండి. నేను వచ్చేసి ఓవర్లాక్ లేదని చెప్పేసి ఇలా టూ డబుల్ ఫోల్డ్ మీద వేసేసుకొని ఇలా స్టిచ్ చేసేస్తున్నాను.
చూడండి, ఇలా మడత పెట్టేసుకొని మనము నిదానంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు వచ్చేసి కింద మనము పట్టీ అనేది చూడండి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. వన్ ఇంచ్ వరకు ఫోల్డ్ చేసుకొని ఇలా మొత్తం స్టిచ్ చేసేసుకోవాలండి. మనము ఫస్ట్ స్టార్టింగ్ వన్ ఇంచెస్తో స్టార్ట్ చేసాం కదా, సేమ్ అలానే మొత్తం ఎండింగ్ దగ్గర కూడా వన్ ఇంచ్తోనే ఎండ్ చేయాలండి. చూడండి, ఫస్ట్ మనము ఎలా మొదలు పెట్టామో అలాగే ఎండ్ చేయాలి. ఇక్కడ వన్ ఇంచ్ అనేది పెట్టుకుంటూ చూడండి చేత్తో ఇలా సర్దుకుంటూ మనం ఎక్కడైనా ముడతలు ఉంటే కొంచెం చిన్న ఫ్రిల్ ఇచ్చుకుంటే మనకి ముడతలు అనేవి రావన్నమాట ఫ్రంట్ సైడు. ఇక్కడ వచ్చేసి చూడండి మొత్తం ఇలా స్టిచ్ చేసేస్తున్నాను. ఇలా చూడండి ఎండింగ్ దగ్గర ఇలా రఫ్ ఇచ్చేసేసుకొని మనం తీసేసుకోవడమే. తర్వాత వచ్చేసి నడుము బెల్ట్ అనేది వేసుకోవాలి. నడుము బెల్ట్ కోసం మనము ఇప్పుడు వచ్చేసి సిక్స్ ఇంచెస్కి నేను మార్కింగ్ వేసుకొని పక్కన పెట్టుకున్నాను కదా, ఇక్కడ సిక్స్ ఇంచెస్ కాకుండా ఫైవ్ ఇంచెస్కి నేను ఇలా కట్ చేసుకుంటున్నాను. నడుము లూజ్ అనేది ఇప్పుడు మనం స్టిచ్ చేసుకున్నాం కదా, దానికి ఎంత వచ్చిందని చెప్పేసి మనము బెల్ట్ అనేది కూడా సేమ్ అంతే తీసుకోవాలండి. ఇక్కడ చక్ అంటే స్ట్రైట్గా తీసుకోవాలి నడుము పీస్ అనేది. ఇలా స్ట్రైట్గా తీసుకోకుండా మనకి వంకర టింకరగా ఉందనుకోండి, అది వచ్చేసి నడుము బెల్ట్ అనేది కూడా చక్కగా రాదనమాట. ఇలా వంకర టింకరగానే వస్తుందండి. ఇలా మనము చూడండి దీనికి వచ్చేసి నడుముకు అనేది ఇప్పుడు జాయిన్ చేసుకోవాలి. ఇది ఎలా జాయిన్ చేసుకోవాలంటే మనకి ఇప్పుడు నా స్కర్ట్ అనేది లోపలి నుంచి వేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి లోపల నుంచి ఏంటంటే లోపల ఉల్టా నుంచి వేసుకోవాలి ఈ బెల్ట్ అనేది. చూడండి హాఫ్ ఇంచు మార్జిన్తో ఇలా మనము స్టిచ్ చేసుకుంటూ రావాలి. సమానంగా ఎక్కడైనా ఫ్రిల్స్ అనేవి మడత పడినా కూడా చూసుకుంటూ రావాలన్నమాట. చూడండి ఇలాగా మనం సర్దుకుంటూ నిదానంగా ఇలా మనము హాఫ్ ఇంచు మార్జిన్తోనే మనము స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఎక్కడైనా కొంచెం ఎక్కువైనా తక్కువైనా కూడా బెల్ట్ అనేది తేడా వస్తుందండి. అందుకని చెప్పేసి మనము ఫస్ట్ స్టార్టింగ్ ఎలా స్టార్ట్ చేసామో ఎండింగ్ కూడా అలానే స్టా ఎండ్ చేయాలన్నమాట. ఇక్కడ నేను త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా అనేది ఇలా పెట్టుకుంటున్నాను. ఇది ఎందుకోసం అంటే మనము హుక్ పట్టీ అనేది అంటే హుక్స్లు పెట్టుకోవడానికి ఎక్స్ట్రా అనేది స్టిచ్ చేస్తున్నానండి. చూడండి ఇలా పెట్టేశాక ఇప్పుడు వచ్చేసి మనము సీదా సైడ్ స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఇది వచ్చేసి సీదా సైడ్, ఇక్కడ ఫోల్డింగ్స్ అనేవి ఖర్చులు అనేవి లోపలికి ఉండేటట్టు మనము స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనము టూ ఇంచెస్ బెల్ట్ ఉండేటట్టు చూసుకొని మనము స్టిచ్ చేసుకోవాలి. ఇంకా తక్కువైనా పెట్టుకోవచ్చు, కానీ కొంచెం ఇంకా ఎక్కువ పెట్టుకుంటే మనకి బాగోదన్నమాట. అందుకని చెప్పేసి టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టేసుకొని చూడండి బెల్ట్ అనేది ఇలాగ మనము నిదానంగా సర్దుకుంటూ ఖర్చు అనేది ఇటువైపు కూడా సేమ్ అలానే హాఫ్ ఇంచ్ అనేది లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి.
చూసారు, ఇక్కడ వచ్చేసి మనకి ఫ్రిల్స్ అనేవి మనము ఉల్టా వైపు నుంచి ఫస్ట్ వచ్చేసి ఉల్టా వైపు నుంచి స్టిచ్ చేసుకొని తర్వాత వచ్చేసి సీదా వైపు స్టిచ్ చేసుకుంటే మనకి బెనిఫిట్స్ ఏంటంటే, ఇలా ఇక్కడ వచ్చేసి మనకి సీదా వైపు స్టిచ్ చేసుకుంటే మనకి ఇక్కడ ఫ్రిల్స్ అనేవి పెట్టుకున్నాం కదా, అవి పడుతున్నాయా లేదా అని చెప్పేసి మనము చూసుకుంటూ స్టిచ్ చేసుకోవచ్చండి. అదే మనము సీదా వైపు నుంచి స్టిచ్ చేసుకొని ఉల్టా పెట్టేసుకున్నాం అనుకోండి, ఎక్కడైనా ఫ్రిల్స్ అనేవి పడుతూ ఉంటాయి, మనకి ముడతలు అనేవి వస్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ఇలా పెట్టేసుకొని లాస్ట్ ఎండింగ్కి చూడండి ఇలానే సేమ్ అంతే లాస్ట్ ఎండింగ్కి వచ్చేసరికి మనం రఫ్ చేసేసుకోవాలి. ఇక్కడ ఫోల్డింగ్స్ అనేవి లోపలికి పెట్టేసుకోవాలండి, ఖర్చులు అనేవి ఇలా పెట్టేసేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో స్టిచ్ అనేది వేసుకోవాలి. దాని పక్కనే హాఫ్ ఇంచ్ అనేది స్టిచ్ వేసుకోవాలి. చూడండి, హాఫ్ ఇంచ్ విడ్త్లో ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. సేమ్ మనము మామూలు లాంగ్ పావడాస్ వేసుకుంటాం, స్టిచ్ చేసుకుంటాం కదా, సేమ్ అలానే స్టిచ్ చేసేయాలన్నమాట నడుము బెల్ట్ అనేది. చూసారా, ఇలా వేసేసుకొని
ఇలా హాఫ్ ఇంచ్ విడ్త్లోనే మనము సమానంగా వేసుకుంటూ వెళ్ళాలి.
అంటే హాఫ్ ఇంచ్
అది ఎందుకోసం అంటే మనకి పైన ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ అనేది మనము ఖర్చులు అనేవి లోపల ఉన్నాయి కదా, అవి అనుగుడు కోసం అన్నమాట. ఇప్పుడు వచ్చేసి పైన చూడండి, పైన కూడా స్టిచ్ వేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ మనం పైన ఎడ్జెస్ వరకు వేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ వచ్చేసి ఇలా వేయటం వల్ల మనకి నడుముకి బెల్ట్ అనేది ఫిట్గా ఉంటుందన్నమాట. ఇలా వేసేసుకొని కొస వరకు ఇలానే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి ఈ హుక్స్ల కోసం మనము ఒక సైడ్ వచ్చేసి మనకి బెల్ట్ పావడాలకి వేసుకుంటాం చూడండి హుక్స్ అనేవి, అవి దానికోసం వదులుకోవాలి. ఇంకో వైపు వచ్చేసి హుక్స్ పెట్టుకోవడానికి ఇప్పుడు మనము వాటితోనే పేరు వస్తుంది కానీ అవి పోతాయండి, స్టీల్వి కదా పోతాయి. అందుకోసం అని చెప్పేసి నేను క్లాత్తోనే డిజైన్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి నడుము బెల్ట్ అంటే మనకి స్కూల్లో యూనిఫామ్స్కి బెల్ట్ ఇస్తారు కదా, ఆ బెల్ట్ పెట్టుకోవడానికి ఇక్కడ వచ్చేసి నేను మనము ఇక్కడ బెల్ట్ కోసం ఇది క్లాత్ అనేది ఇప్పుడు స్టిచ్ చేసుకోవాలి. మనం ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలంటే
ప్యాంటులకి నాడా స్టిచ్ చేస్తాం చూడండి, అలానే అంత క్లాతే తీసుకుని అంత విడ్త్లోనే తీసుకొని ఇప్పుడు మనం అనేది నాడా ఎలా స్టిచ్ చేస్తామో సేమ్ అలానే స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఫోల్డింగ్స్ అనేవి డబుల్ ఫోల్డ్ చేసేసి ఇలా ఖర్చులు అనేవి లోపల పెట్టేసుకొని మనము ఇది వచ్చేసి హాఫ్ ఇంచ్ అయినా కాల్ ఇంచ్ అయినా స్టిచ్ చేసుకోవచ్చండి. ఇలా వచ్చేసి నేను హాఫ్ ఇంచ్ విడ్త్లో ఉండేటట్టు ఇలా స్టిచ్ చేసుకుంటాను. ఏం లేదండి, మనము నాడా ఎలా స్టిచ్ చేసుకుంటామో అంటే మనకి ఇప్పుడు ప్యాంట్లు డ్రెస్సుల కింద ప్యాంట్లు వేసుకొని నాడా స్టిచ్ చేసుకుంటాం కదా, సేమ్ అలానే స్టిచ్ చేసేసుకొని ఇప్పుడు వచ్చేసి మనకి ఈ పావడాకు అనేది ఎంత చూడండి ఇక్కడ ఇవనేవి ఎంత సరిపోతాయి అని చెప్పేసి ఇలా కొలత తీసేసుకొని ఇప్పుడు మనము అన్ని ఎన్ని ఎన్ని కావాలో అన్ని కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, నేను వచ్చేసి ఫోర్ వేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి నేను చూడండి ఇక్కడ మనము హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు అనేది లోపలికి పెట్టేసుకొని ఇక్కడ మనము రఫ్ చేసేసుకోవాలి.
చూసారా, ఇలాగా రఫ్ చేసేసుకోవాలి. ఇలా రఫ్ చేసుకున్న తర్వాత పైన కూడా సేమ్ ఇలానే హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పెట్టేసుకొని చూడండి, కొంచెం ఎక్స్ట్రా ఉంది కదా, అది అనేది కట్ చేసేసుకొని ఇలా హాఫ్ ఇంచ్ అనేది లోపలికి ఖర్చు అనేది పెట్టేసుకొని ఇక్కడ మనము రఫ్ చేసేసుకోవాలి.
ఇలా చూడండి, పైన కూడా సేమ్ ఇలానే వేసేసుకుంటున్నాను కదా. ఖర్చులు అనేవి మనము లోపలికి ఫోల్డ్ చేసేసుకొని పైన రఫ్ ఇచ్చేసేసుకోవడమేనండి. సేమ్ అలానే మొత్తము స్టిచ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా వచ్చేసి త్రీ పెట్టుకున్నాను కదా, ఫోర్ పెట్టుకున్నానండి నేను నడుము బెల్ట్ కోసం. ఫోర్ పెట్టుకుంటే సరిపోతాయి అని చెప్పేసి ఫోర్ పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి మనము హుక్స్ కోసం పట్టీ అనేది స్టిచ్ చేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి ఖర్చులు అనేవి లోపలికి పోయేటట్టుగా ఇక్కడ నేను ఎంత పెట్టుకున్నానంటే వన్ అండ్ హాఫ్ ఇంచెస్ అంటే త్రీ ఇంచెస్ వస్తుందన్నమాట డబుల్ ఫోల్డ్ మీద. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఉల్టా చేసేసుకుంటున్నాను. మనము ఖర్చులు అనేవి లోపలికి వెళ్ళిపోయేటట్టుగా నేను ఇలా ఉల్టా చేసేసుకుంటున్నాను. చూసారా, మనము బ్యాక్ థ్రెడ్స్కి ఎలా తిప్పుకుంటామో అలానే సేమ్ దీన్ని కూడా తిప్పేసుకొని ఈ ఖర్చులు అనేవి లోపలికి వెళ్ళిపోయేటట్టుగా మనము స్టిచ్ చేసుకోవాలి.
ఇలా చూసారా, ఇలా మొత్తం ఫోల్డింగ్స్ అనేవి లోపలికి పెట్టేసుకొని మనము ఇప్పుడు ఉల్టా చేసేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు వచ్చేసి నడుము బెల్ట్కి అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇది ఎలా అంటే మనము మామూలు నార్మల్ పావడాస్కి అంటే ఫ్రిల్స్ పెట్టేసుకొని బెల్ట్కి అనేది హుక్స్కి ఎలా పెట్టుకుంటామో ఫ్రిల్స్ అనేవి సేమ్ అలానే చూడండి. ఖర్చు అనేది ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, ఆ ఎక్స్ట్రా నుంచే చూడండి ఫ్రిల్స్ అనేవి ఇలా మన వైపుకి పెట్టుకుంటూ రావాలన్నమాట. హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ మార్జిన్తో హాఫ్ ఇంచ్ లోనకి హాఫ్ ఇంచ్ పైకి ఇలా పెట్టుకుంటూ రావాలి. మళ్ళీ హాఫ్ ఇంచ్ మార్జిన్తోనే అంటే హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ విడ్త్తోనే అంటే ఫ్రిల్కి ఫ్రిల్కి హాఫ్ ఇంచ్ ఉండేటట్టుగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. మధ్యలోకి స్టిచ్ వేయాలండి, పక్కకు వేస్తే మనకి పక్కకు వెళ్ళిపోతుంది అనమాట. అంటే రెండు హుక్స్లు వేసుకుంటున్నాను. ఒక హుక్ వేసుకునే పని అయితే మనకి వన్ ఇంచు ఫ్రిల్స్ అనేవి సరిపోతాయండి. ఇక్కడ వచ్చేసి నేను వన్ అండ్ హాఫ్ ఫ్రిల్స్తో వేస్తున్నాను. ఇక్కడ మధ్యలోకి స్టిచ్ చేసుకుంటూ రావాలి. మనకి ఎంతవరకు కావాలో అంతవరకు పెట్టుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలి. మధ్యలోకి సమానంగా చూసుకుంటూ ఇక్కడ లాస్ట్కి వచ్చేసరికి మనము ఫోల్డింగ్స్ అనేవి లోపలికి పెట్టేసుకొని ఇలా రఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి పైన స్టిచ్ వేసేసుకోవాలి. చూడండి, ఇలా పైన అనేది ఇలా వేసేసుకొని తర్వాత కింద కూడా ఇలా ఫ్రిల్స్ దగ్గర అనేవి రఫ్ చేసేసుకొని ఇలా మనం సమానంగా పెట్టుకుంటూ ఇక్కడ లాస్ట్కి వచ్చేసరికి రఫ్ చేసేసుకోవాలి. చూడండి, ఇంతేనండి, చాలా ఈజీ అన్నమాట. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి మనము ఇక్కడ మనం హుక్స్ అని ఒకవైపు ఫ్రిల్స్ పెట్టాం కదా, ఇప్పుడు అవి దా అవి పెట్టుకోవడానికి మనం హుక్స్ అనేవి స్టిచ్ చేసుకోవాలి. అవి వచ్చేసి మనకి థ్రెడ్స్ అమ్ముతారు చూడండి, అక్కడ వచ్చేసి.
మనకి థ్రెడ్స్ అమ్ముతారు చూడండి, అక్కడ అమ్ముతారు అనమాట. ఈ హుక్స్ అనేవి పేరుగా ఉంటాయి. నేను ఓన్లీ హుక్స్ వరకే స్టిచ్ చేసుకొని ఇక్కడ ఫ్రిల్స్ పెట్టుకున్నాను కదా, ఆ హుక్స్కి ఈ ఫ్రిల్స్ పెట్టేసుకుంటే జాయిన్ చేసేసుకుంటే మనకి ఎప్పటికీ పోవు అనమాట. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేసేసేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching. Bye.